ఈ మధురాన్నం సొసైటీ స్థాపించి ఈ రోజు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా పేషెంట్ కూడా ఉండే అటెండెన్స్కి ఎవరితో ఆకలితో ఉండకూడదు, అందరూ కడుపు నిండా భోజనం చేయాలి, పేషెంట్తో పాటు పేషెంట్ కూడా ఉండే అటెండర్స్ కూడా అందరూ ఇబ్బంది పడకూడదు అన్న ఒకే ఒక్క సదుద్దేశంతో ఇక్కడ మా చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు మాజీ మంత్రివర్యులు ఇక్కడ ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఏపీఎన్జిఓ ఏపీఎన్జిఓ వారి సహకారంతో ఈ బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ చేసి ఇక ఇది శాశ్వత అన్నదాన కార్యక్రమం జరగాలని ఒక మంచి మనసుతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిర్విఘ్నంగా ఆదివారం లేదు, సోమవారం లేదు, మన సంవత్సరానికి మూడు వందల అరవై నాలుగు రోజులు నిర్విఘ్నంగా రెండు పూటలా కూడా ఒక వెయ్యి పదిహేను వందలు పదిహేను వందల వందల మంది వరకు రెండు పూట్ల భోజనాలు పెట్టడం జరుగుతుంది. మరి ఈ ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఆయన మంచి మనసుతో ఒక మంచి మానవత్వంతో అందరికీ సేవ చేయాలనే సదుద్దేశంతో ఎక్కడో గోదావరి జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి ఆ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, అందరికీ వర్గభేద విభేదాలు లేకుండా అందరితో సమానంగా చూసుకుంటూ ఇక్కడ యొక్క అందరి అందరి ప్రజల ఆకలి తీర్చడం జరుగుతుంది. ఇందుకు ఆ మహానుభావుడికి మాకు ఈ అవకాశం ఇచ్చి ఇది మీరు నడపండి, చూసుకోండి దగ్గరుండని ఇక్కడ మా స్టాఫ్ కానీ మేము కానీ ఒక పది మంది వరకు ఉంటాము. ఇక్కడే మాకు శాశ్వత నివాసం ఏర్పరిచి మాకు కావలసిన వసతులు పెట్టి ఎప్పుడు ఏ విధంగా కూడా ఇబ్బంది రాకూడదు. ఇప్పుడు కరోనా టైంలో కూడా ఎన్ని వేల మంది వచ్చినా వెనుకడుగు వేయకుండా ఆ వంట సామాగ్రి కానీ మనుషులు కానీ చాలా జాగ్రత్తగా చూసుకొని అందరికీ కరోనా సమయంలో ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు కూడా అప్పుడు వచ్చినా కూడా ఆ వెనుకడుగు వేయకుండా ఆ మహానుభావుడు అందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. అదే కంటిన్యూ చేసుకుంటూ ఏ రోజుకు ఎవరు ఎంతమంది వచ్చినా కూడా అయిపోతే మళ్ళీ వండడం, వండి పెట్టడం, అయిపోతే మళ్ళీ వండి పెట్టడం, అలాగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఒక్కరోజు కూడా ఆపకుండా ఈ కార్యక్రమం జరిపిస్తున్న మాకు తోడ్పాటు అందిస్తున్న ఈ జీజీహెచ్ మేనేజ్మెంట్ వారి.